అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. Andhra C M Jagananna confidence వేరే లెవెల్ ఉన్నది. మునుపటి కంటే ఎక్కువ సీట్లతోటి పవర్లకు రాబోతున్నాం, అందరి నోళ్లకు మూతలేయబోతున్నామని మస్తు ధీమాతోటి చెప్తుండ అన్న. విజయవాడలున్న ఐప్యాక్ ఆఫీసులకు పోయి వాళ్ళందరితోటి మాట్లాడుకుంటా మళ్ళా మనమే అని చెప్పుకొచ్చిండు. యుద్ధంలో అల్పుడు మందిని ఎంటేసుకొని పోతాడు, అదే మునగాడు అనేటోడు ఒంటిగా బర్రెలకు దిగుతాడు. అగో జగనన్నను అదే అంటున్నారు ఆయన ఫ్యాన్సు. కూటమి కట్టచ్చినోళ్ళు ఎంత మంది ఉన్నా సరే సింహం సింగల్గా పోతుందని జగనన్న నిరూపించిండు అంటున్నారు. ఇక జగనన్న ఎలక్షన్ మేనేజ్మెంట్ అంతా ఐప్యాక్ టీం వాళ్ళు చేస్తుంటారు కదా. ఇక ఓట్లైనాక వాళ్ళందరినీ కలిసి నా కోసం పనిచేసిన మీ అందరికీ శనార్థులని చెప్పేదందుకు పోయిండు. ఇక వాళ్ళ హుషారు చూసి మాట్లాడుకుంటా ఈ తాప మునుపటి కంటే ఎక్కువ సీట్లు కొట్టబోతున్నాం, దేశమే స్టన్ అయ్యేంత విక్టరీ రాబోతుంది, ఎవ్వలెన్ని చెప్పుకున్నా విజయం మనదే అని అనుకొచ్చిండు.
Last time, out of one seventy-five, one fifty-one itself is a tall number. And, and someone told me twenty-two out of twenty-five itself is a small, is a tall number. This time, we're going to beat that record. We will surpass one fifty-one, we will surpass twenty-two.
ఇక ప్రశాంత్ కిషోర్ అనుకున్న దానికంటే ఎక్కువ సీట్లు వస్తాయని ఆయనకు సురుకులు పెట్టిండు. పీకే అనేటోడు మాటలు చెప్పుడే తప్ప పెద్ద పొడిచిందేం లేదన్నట్టుగా అనుకొచ్చిండు. ఏమున్నా టీమే పనిచేసింది కానీ ఆయన చేసే పడావేం లేదని దెప్పి పొడిచిండు. జగనన్నను చూసిన సంబురంలా ఐప్యాక్ వాళ్ళంతా సీఎం సీఎం అనుకుంటా అన్నను ఆకాశానికి ఎత్తిండ్రు.